శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి మనస్సులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడము, స్థిరంగా ఆర్థికంగా వృద్ధి పొందడం అనేటువంటిది సంభవిస్తుంటుంది. కొన్ని పనుల యొక్క ఒత్తిడి అనేటువంటిది అధికంగానే ఉంటుంటుంది. చేయు వృత్తి వ్యాపారాదుల్లో కూడాను కొంతమేర ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడాను మరికొంతగా చాలా పనులన్నీ కూడా వేగవంతంగా పరిపూర్తి చేయడం కొరకు మీ యొక్క విశ్వ ప్రయత్నాదులు చేసి కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.